ఏంటి, ఈ అడవిలో అడుగు పెట్టిన వారు మళ్ళీ బయటికి రాలేరా? అవును, శబ్దం కూడా ఇక్కడికి రాగానే చెట్లే దాన్ని మింగేస్తాయేమో అని భయంగా ఉంటుంది. ఫూజీ పర్వతం నీడలో ఉన్న ఈ అడవి ఇంత నిశ్శబ్దంగా ఉంటుందంటే గాలి కూడా లోపలికి రావడానికి భయపడుతుంది. ఎందుకంటే ఇది ఒక భయానక అడవి, తప్పిపోయిన ఆత్మల ఇల్లు. కొంతమంది హెచ్చరిక ఏంటో తెలుసా? ఈ అడవిలో ఎవరైనా మీ పేరును పిలిచినట్లు వినిపిస్తే ఎట్టి పరిస్థితుల్లోని వెనక్కి తిరిగి మాత్రం చూడకండి. అవును, అసలైన కథ ఇక్కడే ఉంది. ఇదే మన అవోకిగహారా, అంటే చెట్ల సముద్రం అన్నమాట. వేల సంవత్సరాల క్రితం ఫూజీ అగ్నిపర్వతం ఉద్గారాలతో ఏర్పడిన ఈ నేల శబ్దాన్ని పూర్తిగా పీల్చేసుకుంటుంది. పక్షుల శబ్దం ఉండదు, గాలి శబ్దం అస్సలు వినిపించదు, ప్రాణం లేని నిశ్శబ్దం మాత్రమే. ఇక్కడ మీ కాంపస్ కూడా మోసం చేస్తుందండి. అగ్నిపర్వతం రాళ్ళు సూదిని ఎటు పడితే అటు తిప్పేస్తూ ఉంటాయి. అందుకే చాలా మంది అన్వేషకులు చెట్లకు తాడులను కట్టి లోపలికి వెళ్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? మరి తప్పిపోతే బయటికి రావడం ఎలా చెప్పండి? కొంతమంది స్థానికులు యూరే అంటే ఆత్మల గురించి చెప్పారండి. పాత కథల ప్రకారం తీవ్రమైన కరువుల సమయంలో కొంతమంది వృద్ధులను ఈ అడవిలో విడిచిపెట్టేవారట. వారి ఆత్మలే ఇంతవరకు శాంతి పొందకుండా అక్కడే ఉన్నాయటండి. నిజ జీవిత అనుభవాలు ఇలా చెప్తున్నాయి. 1959లో రచయిత సైచో మత్సుమోటో ఇక్కడికి కనపడని మానవుల గురించి ఒక కథ రాశారు. అప్పట్నుంచి అక్కడికి వెళ్లిన సందర్శకులు కూడా ఎవరో అక్కడే తిరుగుతున్నట్లు మాకు అనిపించింది అని చెప్పారట. మరికొంతమంది ఎవరో తమ వెనకాతలే వస్తున్న శబ్దం వినిపించిందని, వెనక్కి తిరిగి చూడగానే ఎవరూ కనిపించలేదని చెప్పారు. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే ఒంటరిగా వెళ్తున్న సమయంలో ఎవరో మిమ్మల్ని పిలుస్తున్నట్లు దూరం నుంచి వినిపిస్తుందండి. కాబట్టి ఒక్కటి గుర్తు పెట్టుకోండి, అవోకిగహారా అడవిలో మీ పేరుని ఎవరైనా పిలిచినట్లు వినిపిస్తే మాత్రం అస్సలు వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దండోయ్. ఎందుకంటే ఈ సీ ఆఫ్ ట్రీస్ రహస్యాలను మాత్రమే కాదు, లోపలికి వచ్చిన ప్రతి ఆత్మను కూడా అది గుర్తుపెట్టుకుంటుందని మర్చిపోకండి. భూమి మీద ఉన్న మరిన్ని రహస్యాలను, మరెన్నో అద్భుతాలను మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.